హలో మామ, బాగున్నామే, మీరు బాగుర్రా? ఏం లేదే, రేపు చిట్టు ఉంది, ఓ పదివేలు పంపి బామ్మర్ది అంత, మరి నేను ఎల్లుండిస్తా. సరే మామ, సరే.
ఇప్పటికే లేట్ అవుతుంది, బడికి పోవా?
నేను పోను స్కూల్ పోను.
ఏ స్కూల్కి పోను అంటున్నావేంద్రా?
పోను నేను
రోజు ఇదే గౌరవం అవుతుంది నీకు. ఇగో నడు, ఇదేసుకో, బ్యాగ్ వేసుకో పో.
పోను.
అరే ఎందుకు పోవరా నువ్వు? నీ అయ్య తీరు తయారయ్యేదామని చూస్తానవా?
నేను పోను, నేను స్కూల్ పోను.
ఒక్కటెత్తా ఏమనుకుంటానవో ఇంకా చెప్తానావు.
ఏమైందే? ఏంది లొల్లి, ఏమైందే?
అచ్చం నీ లెక్కనే చేస్తాడు నీ కొడుకు. ఇత్తోటైతే షెట్టోటైతుందా? బడికి పోడాట.
అవురా, ఎందుకు స్కూల్కు?
డాడీ నన్ను ఓన్ డాడీ ఊకుకే నన్ను ఒరియకుర్రి.
సరిస్తున్నట్టు దయ్యం మొదలాలే, బాడికి పొమ్మంటే ఒరియకమంటున్నావరా? ఎందుకు బాడికి?
డాడీ నేను మా స్కూల్లో ఒక పిల్లకి ఇన్స్టాగ్రామ్లో ఫాలో కొట్టిన, ఇంకా తిరిగి నాకు ఫాలో కొట్టలే.
ఏందిరా నువ్వు ఇన్స్టాగ్రామ్ లా ఒక పిల్లకు ఫాలో కొట్టినవా? ఆమె తిరిగి నేను ఫాలో చేయలేదా? అయితే మేమేం చేయాలరా?
డాడీ మా స్కూల్లోకి వచ్చి ఆ పిల్లని నన్ను కూడా ఫాలో చేయమని చెప్పు, అట్లయితేనే నేను స్కూల్ పోతా.
నువ్వు గింతలేవు, గిప్పటి నుంచి ఆడి వరకు పడుతున్నావురా? ఏందో వీనికి ఇట్లా తయారు చేసినావు?
నేనేం తయారు చేసిన నన్నంటావు?
నిన్న లేకపోతే ఇంకెవరు అనాలే? వానికి చిన్నగా ఉన్నప్పటి నుంచి ఫోన్లు ఇచ్చి ఫోన్లు ఇచ్చి గిట్ల తయారు చేసినావు, ఇంకెవరు అనాలే?
ఏంది నేను ఒక్కదాన్నే ఇచ్చిన ఫోను, నువ్వు ఇయ్యలేదా? అద్దంటే ఫోన్ కొనుక్కొచ్చింది నువ్వు, ఇంకా నన్నంటాను బాగా?
నిన్నే అన్నదే మరి, నీకేం పని లేక ఇంటికాడ ఉండి ఫోన్లు చూసుకుంటా వీనికి అలవాటు చేసినావు.
అంటే ఆడు పోతింటలేడని అప్పుడప్పుడు చూపెట్టినా అది తప్ప నాదే?
ఇంటే వాడు వాడేమైనా పెద్ద పోరడా? నువ్వు చూస్తే వాడు కూడా చూసే రోజు.
మరి నువ్వెందుకు చూస్తాను రోజు ఫోన్ అమ్మి అప్ప మరి?
నేను వాడి ముంగట చూస్తున్నా, వాడి ముంగట ఇది చూడరాని మళ్ళీ ముందుగా నీకు భయం లేదే.
అవురా నువ్వు నన్ను ఎందుకు తిట్టిపిస్తాను? గింతలేవు కానీ బడికి పొమ్మంటే ఎందుకు పోవు నువ్వు? నీకు లేదు భయము.
అయితే మంచిగానే అయితే.
మంచిగానే అయితే పోయి బడికి తోలు రాపో.
నేనెందుకు తోలేస్తానే? వానికి ఫోన్లు ఇచ్చిన అలవాటు చేసినావుగా, స్కూల్ కాడ పోయి ఆ పిల్లనట ఇంటికి పాల కొట్టమని చెప్పు, తోలురాపో.
నాకేం ఖర్చు పట్టిందని నేను తోలేస్తా. నీ కొడుకు చేసింది మంచి పని అని నేను తోలు రావాలా? ఫోన్ అయితే నువ్వు అలవాటు చేయలేదా?
నేనెందుకు అలవాటు చేసిందే? నాకు అసలు ఇన్స్టాగ్రామ్ అంటేనే ఏందో తెలియదు. వాడు అన్నం తినకపోయినా పోనే, అలిగినా పోనే, ఇది చూడు కన్నా అది చూడు కన్నా అని వాడు అలవాటు ఇప్పుడు.
నేను ఒక్కదాన్నే చూపించినా, నువ్వు చూపించలేదా? కొడుకా గిట్ల లాకొత్తాలరా కొడుకా, గిట్ల ఫోటోలు చూడాలరా కొడుకా, గిట్ల యాపులు చూడాలరా కొడుకా, నువ్వు నేర్పలేదా? దగ్గర కూర్చుండ పెట్టుకొని
నేర్పినా మొత్తం ఇన్స్టాగ్రామ్లో అంటేనే నాకు తెలియదు, మళ్ళీ నేను నేర్పినాను.
అంటే అప్పుడప్పుడు రీల్స్ చేయంగా చూసిండాడు, అట్లా అలవాటు అయిండు.
చూస్తాడు మరి కాడా మరి రీల్స్ చేయాలి ఎగరాలే, వాడు కూడా అవే నేర్చుకుంటాడు.
నువ్వైతే చూపించలేదా?
ఏ పిల్లలు డాడీ ఫోన్ చేయ ఫాలో కొట్టిందో కొట్టలే చూస్తా.
ఏమో నోరెళ్ళ పెట్టి నన్ను చూస్తానేవేంది? నీ గారాల కొడుకు అడుగుతాడు కదా ఫోన్ ఇమ్మని, ఇయ్యి ఫాలో కొట్టిందో లేదో చూస్తాడట.
డాడీ ఫోన్ ఇస్తావా?
ఏంద్రా ఇచ్చేది? గింత లేవు, ఇప్పుడే గిట్ల చేస్తే పెద్దగానే గిట్లా చేస్తావురా? నడు పడికినాడు.
ఏయ్ ఎటు ఎందుకు కొడతానవన్నీ?
ఏంది ఎందుకు కొట్టుడు?
చేసిందంత చేసి ఇప్పుడు పోరని కొడితే ఏమవుతుంది?
నేను చేసినా ఫోన్ నీ దగ్గర ఉంటుంది, నా దగ్గర ఉంది ఎప్పటికీ.
నువ్వు అయిపోతే ఇంకెవరు చేసిర్రు? నల్ల మొక్కపడా. నీ దగ్గరనైతే లేదా?
నువ్వు ఎప్పటికి ఇంటికాడ నువ్వు ఉంటావు, అన్ని నేర్పుతావు వానికి.
నేను ఇంటికాడుంటే ఏం నేర్పించినా నేను?
జరా విని బండి వచ్చినాక అప్పుడు చెప్తా.
చేసిందంతా బరాబరే గానీ అని కొడతాండు మళ్ళా. నిన్ను తన్నాలే ఫస్ట్ దొంగ మొక్కపోడా.
లేకపోతే ఎవరికైతే నీకు తల్లి అయితే ఆగు విని తోలు తల్లే ఫోను.
ఆ తన్నులు అవుతాయి, ఇద్దరం కలిసి నిన్ను అంతా ఏమనుకుంటాను
ఎవరికైతే చూడా జర ఆగు, బాగా ఎక్కువైనావు.
ఆనైతే బల్లెదోలరా నీ సంగతి వచ్చినాక.
తోలు వచ్చినాకనే చెప్తా నువ్వు ఇట్లా తయారైనావు.
అద్దంటే పదివేలు పెట్టి ఫోన్ కొని ఇంకా నకరాలు చేస్తాడు దొంగ బాడుకావు.
నడు నడు, అంత నీ వాళ్ళనేరా, నడు.
Phone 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 phone.
మళ్ళీ రానంటాడు, నడురా పని, నడు నడు.
అరే అరే ఈ కుక్కలు పాడుగాను నీళ్ళని ఖరాబ్ చేయబట్టే బకెట్లో నీళ్ళని నాశనం చేసినాయి అదే కుక్కల కగ్గిదాలుగా. ఎప్పటికి మా చుట్టే మా ఇంటి చుట్టే తిరుగుతుంటారు ఎందుకే మీరు? ఇంకా వాడలేదా నాపండి? ఈ కుక్కల్ని ఎత్తుకపోను, ఎప్పుడు ఈ పండే దాపురం అవుతాయి.
కుక్కలు తిరుగుతున్నావే, గదిలో ఎందుకు పడుతున్నావు?
ఎందుకు ఎందుకు కొట్టద్దు? ఆ చూసిన బకెట్ నీళ్ళలో మూత పెట్టింది.
ఎండాకాలం తినమే, మూతి పెడతాయి గతికిపోతాయి. గాయంత దానికే కట్టి అనుకొని కొట్టానాయే.
ఇంకా కుక్కలని తిడితే నీకెందుకో రేషం బాగా వస్తుంది. ఆ నీళ్ళని మనం కాలు రెక్కలు కడుక్కుంటాం, ముఖం కడుక్కుంటాం, ఎట్లా పాడైతుంది?
ఏమవుతుంది? నువ్వు చూసిన వాడి కుక్కలకు వచ్చావు, నీళ్ళకి వస్తావు, చూడకపోతే ముఖంగా కోనోట్లో వసుకోవా?
నీకేం నాశనకాలం పుట్టింది? ఏమో పొద్దుగారి నుంచి న్యాయం పడదాలి నవ్వు లొల్లికి. ఆ కుక్కలు అయిపోతానే అని నేను కొట్టినా, అది కూడా తప్పేనా?
తప్ప తప్పరా. ఈ భూమి మీద మనుషులకి ఎంత హక్కు ఉందో ప్రతి జీవికి అంతే హక్కు ఉంది. నీకు దూపు అయితే ఇంట్లో పోయి తాగుతావు, అవేడ తాగితే గట్టిగా గతికిపోనియాలే.
ఓరి నీ ఏం పుట్టింది నీకు? ఆ ఏం రోగం పుట్టింది? ఇంకా కుక్కలు కతికిపోయిన దానికి నా మీద పడి ఒరుతాను. ఆ దయ్యం గిట్లా పట్టింది అయ్యింది అటు పోయి రాగానే.
నాకు దయ్యం పట్టుడు కాదే, నువ్వు పోరానికి పోనించి మొత్తం జడగొట్టినావని.
నీకు ఎట్లా కనబడతానా? ఇదివరకు దాకానేమో కుక్క గురించి మాట్లాడి తిట్టినావు, ఇప్పుడేమో కొడుకు గురించి మాట్లాడి తిడతాను. నీకు ఎట్లా కనబడతానా అని అడుగుతానా? లొల్లికేమో ఓపు చేసినావు అయ్యాలా?
నీకు కొంచెం కూడా మానవత్వం లేదే, నీకు కొంచెం కూడా కనికరం లేదు. గా కుక్కలు నీళ్ళు గతికిపోతే గతికిపోనియవా?
ఇగో నువ్వు ఊక కుక్కల ముచ్చట తీసినావు అనుకో, కుక్కను కొట్టినాడు కొడతా. ఏమనుకుంటానవో
ఎంత పొగరా నీకు, నన్ను కుక్కను కొట్టినట్టు కొడతావా? ఎట్లా అనిపిస్తుందా నీకు?
ఏంది కొట్టడానికి బాగా తను నీకు ఎట్లా కనబడతాను నేను?
తాగిపోతే ఏమవుతుందే?
పొద్దుగాలేమో పోరని విషయంలో నన్నే తిడతాను, ఒక్కదాన్ని అలవాటు చేసినట్టు ఫోను. ఆ నీ లెక్కనే తయారైండు నన్ను అంటాను.
అవును మరి
ఇప్పటికి కుక్క విషయంలో కూడా నన్నే తిడతా తిట్టబడుతుంది.
కుక్క కాదే, వానికి తయారు చేసి నువ్వు నువ్వేవని
వాడిని తయారు చేస్తే అట్లా పోని, ఈ కుక్క విషయంలో ఏం తిడతాను నన్ను? ఎవరన్నా చూస్తే నిజంగానే కుక్కను చంపింది కావచ్చు అనుకునేటట్టు దొంగ మొక్కపోడా.
గతికిపోతే గతికిపోనియాలి మరి.
ఎందుకు కతికిపోతాయి?
నీకు ఇంట్లో లేవా నీళ్ళు?
అందరు కొడతలేరు, నేను ఒక్కదైనా కొట్టిన కుక్కని బాగా మాట్లాడతాను.
కొడతారు అందరు, అందరు కొడతా, నువ్వు కొడతావా?
దొంగ మొక్కపోడా, ప్రతి దానికి నేనే అని మీదకి వస్తావు.
మీది కాదు సీర్ టైం అనుకుంటున్నావు కానీ
షీర్తావు, షీర్నా కాడి మా కనబడుతుంది నాకు. కానీ
కనబడుతుంది కనబడుతుంది, నీకు బాగా ఎక్కువ అవుతుంది.
దొంగ మొక్కపోడా, బక్క మొక్కపోడా, నీకు ఎట్లా కనబడతానరా? ఎవరి ముఖం చూసినా పొద్దుగా లేచి శంకర భగవంత కొడుకు విషయంలో నన్నే అంటాడు, ఈ కుక్క విషయంలో నన్నే అంటాడు.
నేను కూడా ఎవరి ముఖం చూసినో మొత్తం దరిద్రమే లేచినప్పటి నుంచి.
కొడుకు విషయంలో అంటే అయ్యో ఫోన్ ఇచ్చినా కాబట్టి చప్పుడు ఎక్కుకుంటా, ఈ కుక్క నీళ్ళు అయిపోయిందని కూడా నా మీద పడతాను. దొంగ ముండ కొడుక, నీకు ఎట్లా కనబడతానా? ఇది పంచాయతీ పెట్టుకునే లెక్కేనా?
అవుతుంది అవుతుంది, నీకు మొగుడంటే గింత కూడా భయం లేదు, ఎప్పుడో గట్టిగానే అయితే నీకు.
ఏం చేస్తావు నువ్వు అంతగా? ఏం చేస్తావురా?
ఏం చేస్తున్నా నువ్వే?
ఏం చేస్తావు? కొట్టు చూద్దాం, కొట్టు.
కొట్టు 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 నీకు
అమ్మని దొంగ కొడుక, నీకు ఎట్లా కనబడతారా? నీ తలపండు వాళ్ళగా నా మీద పడతారా అయ్యాలా? ఎవరి ముఖం చూసినావు నీ మీద మనపోయ్యా.
బయటకైతే నువ్వు బయటకు వెళ్ళు, ఈ నువ్వు బయటకైతేరా అప్పుడు సంగతి.
పోరా బాడుకోవు.
ఊకున్నా కొద్ది బాగా ఎక్కువ అవుతుంది. ఏందే ఎప్పుడు పోనేనా? అన్నం వేసుకురా పన్నాడు.
సరే. అయ్యో
అన్నం వేసుకురామంటే ఏమైందే?
ఆగరాదు వేసేదాకా
అన్నాడు వేసుకురా
మా వేసుకత్తా, మా ఇల్లు ఉరుకులాడుతాను ఇవాళ అన్నం అన్నమని.
పోనాడు.
పోతా.
ఇంకా నువ్వు చూసింది కాక మళ్ళీ పోరానికి అలవాటు చేసి కొట్టింది వాడిని. ఏమ్రా ఎప్పటికి పోనేనా? ఏమైనా చదువుడు ఉందా లేదా?
నేను డిస్టర్బ్ చేయకు డాడీ, యూట్యూబ్లో వీడియోలు చూస్తుంటే.
అవుతుంది అవుతుంది, నీ యూట్యూబ్ సంగతి నీ సంగతి గట్టిగానే అవుతుంది. ఫోన్ పక్కకు పెట్టి చదువురా.
ఆవు డాడీ, తెరిచిపోయాక ఆవుకుంటా.
ఏమ్రా ఫోన్ చూసుకుంటే ఇంకా నన్నే బెదిరిస్తున్నావు?
బెదిరిపోతే ఏంది మరి?
చిన్న పొగరలేదేమరా మీ అవ్వకున్నట్టే మళ్ళా మీదికి వెళ్ళి మళ్ళీ పడుతున్నావు
డాడీ తిడతాడు అందుకే మమ్మీ తిట్టకే.
ఎందుకురా? మీ మమ్మీని ఎందుకు తిట్టొద్దురా?
మళ్ళీ నాకు ఫోన్ అది.
ఇన్నావే వాడు ఏమంటుండో, ముందుగల్లా నీ సాప్ అయితే వాడు సాప్ అవుతాడు. అయినా నా ఫోను ఇంటికాడ పెట్టొద్దు, దానికి లాక్ మారవాలిగా. వానికో పోనీయా నువ్వో ఫోన్ పట్టుకొని చూడా, గిట్ల తయారైనారు మీరు. ఏంద్రా ఇంకా మరణాలు చూసినట్టు చూస్తున్నావు? సరిస్తున్నట్టు దయ్యం మొదలాలే. ఫోన్ బాగా పెట్టు, చదువుకో.
గంతగానం ఏం చూస్తున్నావే?
ఫోన్ చూస్తానా, కనబడతలేదా ఏంది?
పోనని నాకు కూడా తెలుసు, అన్ని ఏం చూస్తున్నావు?
ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తానా.
గిట్ల చూసి గిట్ల చూసే పోరనికి అలవాటు చేసినావు కదే.
నేనెందుకని అలవాటు చేసినా? వాడు ఫోన్ చూస్తే నేనేం చేయాలి? వాని కాడే అలవాటు అయింది ఫోన్కు. ఇలా రేపు ఫోన్ చూడండి ఎవడని ఉంటాడు పోరగాళ్ళు.
గిట్ల చూసి గిట్ల చూసే పోరని గట్ల ఖరాబ్ చేసినావు. అన్నం అంతా ఆసన ఆసన వస్తుంది, అంత పచ్చి పచ్చిగా ఉంది.
ఇప్పటిదాకా కుక్క ఇంట్లో దొర్రి అన్నం కుండల మూత పెట్టి గతికింది.
చీ కుక్క కతికిన అన్నం నాకెందుకు పెట్టినవే?
నిన్న కుక్క నీళ్ళు గతికిపోతే ఏం గతియవే అని అన్నావు కదా, ఇప్పుడు కూడా గట్లనే అనుకొని కమ్మగా తిను.
ఎవ్వ ఎంత పని చేసినవే, కుక్క కతికిన అన్నం నాకు పెడతావే?
అమ్మో నీ అమ్మ.
ఉండని సంగతి చెప్తా.
అక్క బాబా రొక్క ఎవరు లేరా అయింది? అవి అల్లుడు గిన్నె కూర్చుండు. అమ్మ గిట్ల ఎటు పోయారు అల్లుడు?
ఏమో ఇప్పటిదాకా గిటు వైరు
గిటు పోయిరా? గిటు ఎందుకు పోయారు?
ఉత్తరే వైరు కానీ మామ నువ్వు పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు?
చేసుకుంటా అల్లుడు, మళ్ళా సంవత్సరం వరకు చేసుకుంటా.
అబ్బా తోనే వేసుకో మామా.
చేసుకుంటా తీ అల్లుడు మెల్లగా. అయినా నా పెళ్లి గురించి నీకెందుకు తొందర?
నువ్వు పెళ్ళి చేసుకుంటే మరత కొడతావేమో అందుకే.
భయం ఉన్నదా నీకు? భయం ఉన్నదే? కుక్కలు కతికిన అన్నం నాకు పెడతావే నువ్వు?
ఏమైంది బా?
ఏ నువ్వు ఒకరా కొట్టుడు కాదురా, ఈ చేసిన పనికి నరికి పోగులేయాలి.
ఎందుకు కొడుతున్నావు అక్కను? ఏం చేసిందని మా అక్క నరికి పోగులేసావే? ఏం చేసినావు అక్క?
నేనేం చేయలేదురా.
ఏం చేయలేదంటగా?
ఏం చేయలేదా నువ్వేం చేయలేదా?
ఆగు.
అరే ఇది కుక్కలు కతికిన అన్నం నాకు పెట్టిందిరా.
ఏందక్క ఇంకా కుక్కలు కతికిన అన్నం బాగా పెట్టుడింది?
అడుగురా గట్ల అడుగు, ఎందుకు పెట్టిందో.
ఇగో ఏం లేదురా తమ్ముడా, నిన్న నీళ్లు కుక్కలు గతికి పోతే ఎందుకు అట్లా చేసినవే, ఎందుకు కొడతానవే అని తిట్టిండ్రా కుక్కలు నీళ్ళ కొడితే. ఇగో ఇలా పొద్దుగాల నేను ఫోన్ పట్టుకొని గీడు ఉన్న వాళ్ళే కుక్క ఇంట్లో పోయి అన్నం అంతా గతికింది. ఇప్పుడు ఈయన చెప్తే ఈయన ఏమంటాడో అని ఆయన ఆయనకి వేసి ఇచ్చిండ్రా, తిన్నాడు.
కుక్కలు నీళ్ళు కతికిపోతే ఏం కాదన్నట్టు కానీ గట్నే అన్నం కతికిపోయింది, ఇక ఏం కత్తి అని పెట్టింది.
నువ్వు కూడా గజ్జ తయారైనవేమరా, నువ్వు తింటావా?
నేను ఎందుకని తింటునే, తినా.
మరి నాకెందుకు పెట్టిందిరా, అందుకే కొడుతున్నా.
మరి నిన్న కుక్కలు నీళ్ళు కతికితే ఏం మాట్లాడినావు? మనం చూసుకోకుండా నోట్లో పోసుకుంటే ఏం కాదు కదా, చూసినందుకు వారం వస్తానంటాను అని అన్నవా లేదా?
అవునే అన్న, పోరడు ఫోన్ చూసి చెడిపోయిండని వాని మీద కోపంతో కుక్కల మీద వంక పెట్టి నేను తిట్టినా. గాయంతో దానికే సీరియస్గా తీసుకొని కుక్కలు కతికిపోయిన అన్నం నాకు పెడతావని.
బావా అయింది ఏదో అయింది, ఊకే వదిలేయి.
ఏంద్రా వదిలేసేది? గడు చూడు ఒకసారి, గడు చూడు, వాడిని ఎట్లా తయారు చేసిందో చూడు. ఇరవై నాలుగు గంటలు పోనే మళ్ళీ అట్నే మాట్లాడతాను నువ్వు కూడా. రై ఫోన్ బంద్ చేయరా, ఫోన్ బంద్ చేయి, భయం ఉన్నదిరా.
అక్కడ చూడరా, నన్ను బాగానే అంటాడు. ఫోన్ ఎవరిది ఎవరి చేతులు ఉన్నదో చూడు, నాది నా చేతుల్లోనే ఉండే. ఫోన్ బాగా అలవాటు చేసి నన్ను అంటాడు మీ బావ.
ఏందే నేను అలవాటు చేసిన? నేను ఫోన్ ఇంట్లో పెట్టిపోతే వానికి ఇచ్చి మళ్ళీ నా మీద పెడుతున్నావే.
బావా నువ్వు ఊకోయే జరా, అక్క నువ్వు ఇంట్లోకి పోయేదా?
ఏంద్రా మరి చూసినావా వాళ్ళ లెక్కలు?
ఇక ఉన్న కొద్ది గిట్టే అయితే దా, నువ్వు ఇంట్లోకి వా. బా నువ్వు రా. బా నిన్న నుంచి చూస్తున్నా, నువ్వు అక్క ఎప్పుడు చూసినా తిట్టుకుంటున్నారు, ఒకరికొకరికి పడతలేదు. ఏమైంది మీకు అసలు? ఈ నీకు నోరు ఊరుకుంటలేదు, అక్కకు నోరు ఊరుకుంటలేదు. అయ్యో బా పైసలు ఇచ్చిండు.
అట్లా కాదురా, తిట్టకపోతే ఏం చేయాలరా మరి? ఫోన్ ఇచ్చి ఫోన్ ఇచ్చి పోరని జడగొట్టింది మొత్తం.
అయ్యో ఫోను నేను కాంకిచ్చినతి. అయినా పోరడు అప్పట్లెక్కేం చూస్తలేడు ఫోను, మంచిగా చదువుకుంటాడు, జరసేపే చూస్తాడు.
ఏం చదువుతుండో ఏమో, మొన్ననే అన్ని సబ్జెక్టులలో ఫెయిల్ అయ్యిండు. ప్రిన్సిపాల్ ఫోన్ చేసి ఒకటే తిట్టుడు.
వాడు ఇప్పుడు ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటాడు చూడు, ప్రిన్సిపల్ సార్ కూడా మెచ్చుకుంటాడు.
ఏం మెచ్చుకున్నాడో ఏమో, వాడేమన్నా తిక్క తిక్క చేయాలి అప్పుడు చెప్తా.
అగో మన పోరగాన్ని తోలుకొని ప్రిన్సిపల్ సార్ వస్తాడు కదా.
అరే వీడు మళ్ళీ ఏం ఉద్దారకం చేసిండు?
ఏందా నారాయణ, ఎన్నిసార్లు ఫోన్ చేయాలి? ఫోన్ చేస్తే లేపుతలేవు.
ఫోను ఇంటికాడ ఉంది సార్, ఛార్జింగ్ పెట్టొచ్చిన. ఏమైంది సార్?
ఏమైందంటే ఏం చెప్పాలయ్యా, మీ వాడు స్కూల్లో మేడంకు లవ్ లెటర్ రాసిండు.
ఏం సార్ మీరు మాట్లాడేది? మా వాడు లవ్ లెటర్ రాసిపోయింది.
నిజమయ్యా, కావాలంటే చూడు. ఎందుకు ఇట్లా మేము తయారు చేసిన ఇట్లా?
ఓరి పోడా, మేడానికి లవ్ లెటర్ ఎందుకు రాసినవరా? ఎవరు రాయమన్నారా?
నా గర్ల్ ఫ్రెండ్ ఏమన్నా డాడీ?
నీకు గర్ల్ ఫ్రెండా? ఎవరురా గర్ల్ ఫ్రెండ్? మిల్కీయా?
మిల్కీ కాదు సార్.
మిల్కీ కాకుంటే ఎవరురా మరి? పప్పా?
పప్పి కూడా కాదు సార్.
మరి ఇంకెవరురా? చుట్కీయా?
కాదు సార్.
మరి ఎవర్రా? లక్కీయారా?
లక్కీ కూడా కాదు సార్.
మరి ఇంకెవరురా మరి?
థర్డ్ క్లాస్లో ఉన్న Dolly sir.
Third class Dolly. అరే థర్డ్ క్లాస్ డాలి నా కూతుర్రా.
అంకెలా వేసి మామయ్య, అంకెలా వేసి మామయ్య.
మామయ్యేంద్ర మామయ్య, నేను ప్రిన్సిపల్ను, ప్రిన్సిపల్ కూతుర్నే లవ్ చేస్తావురా?
ప్రిన్సిపాల్ కూతురు లవ్ చేద్దా? ప్రిన్సిపాల్ కూతురులకు పెళ్లి కావా? ప్రిన్సిపాల్ కూతురులకు హస్బెండ్ రారా?
అరే నేను మీ ప్రిన్సిపల్ని రా.
ప్రిన్సిపాల్ అయితే నీకు తొక్క అని ఉంటారు. ప్రిన్సిపాల్ వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. అవి లోకల్ ఎప్పటికైనా స్కూల్లో అవుతాడు.
ఏంది వేవిని గిట్ల తయారు చేసిర్రు? వాడు మాట్లాడే మాటలేనా?
సార్ ఏమనుకోకు సార్, మావాడు ఫోన్ చూసి బాగా చెడిపోయింది సార్.
అవును సార్.
చేసిందంతా చేసి అవునంటవేందే సార్? నా పెన్లామే చెడగొట్టింది సార్. వానికి ఊరికే ఫోన్ ఇచ్చింది, వానికి అట్నే అలవాటు అయింది ఇక.
నేను ఒక్కదాన్నే ఇచ్చినా, నువ్వు కూడా ఇచ్చినావు కదా ఫోను. ఊకే నన్నే అంటూ మాటి మాటికి.
మళ్ళీ నన్ను అంటవేందే, ఇంటికాడ ఉంటావు ఎప్పటికి వాడి ఇంటికానే ఉంటాడు, రాగానే చదువుకోరని చెప్పేది లేదు మళ్ళా.
నువ్వేమన్నా చదివిపించేటట్టు మాట్లాడకు.
సార్ చిన్న పిల్లగాడు సార్, ఏదో తెలుగు అట్లా మాట్లాడుతుంది సార్. స్కూల్కి అయితే తీసుకోరు సార్ మీరు. ఫోన్ చూసి అట్లా తయారైంది సార్, ఏదో దొరుకోరు సార్ మీరు.
ఏంది తోలుకోవేది? వాడిని టీసీ ఇచ్చి బ్యాగులో పెట్టినా రేపటి నుంచి స్కూల్ పంపించకూరి.
అయ్యో సార్, టీసీ రాసుకొని వచ్చిర్రా, గట్లా మాట్లాడకురి సార్. పోరడు ఏదో ఫోన్ చూసి అట్లా మాట్లాడిండు కానీ మంచిగానే పంపిస్తాం సార్, పుణ్యం ఉంటుంది జరగ అట్లా అనుకుర్రి.
అవును సార్, ఇప్పటి నుంచి మారిపోతాడు సార్ జరగా. మొత్తం ఇదే చేసింది సార్.
నేనేం చేసిన? మొత్తం నువ్వే చేసినావు బాడుకావు.
నీ పండు రాలకూడదు ఏమనుకుంటున్నావు కానీ
నీ పళ్ళు రాలుతా ఏమనుకుంటున్నావు? మొత్తం నువ్వే చేసినావు.
అంత నువ్వే చేసినవే.
నీ తల పండు వాళ్ళగా అద్రా అద్రా అంటే ఫోన్ ఇచ్చినావు. చే దొంగ బాడుకావు, ఇంకా మాట్లాడతాను నన్ను.
నువ్వు సక్కని దానివే, నువ్వు చూస్తావు వాడు కూడా.
ఏ నువ్వు ఎక్కువ మాట్లాడ చెప్తానా?
ఏ నువ్వు మాట్లాడక మళ్ళా ఏమనుకుంటున్నావు కానీ చేస్తున్నా, నువ్వు చేస్తలేవు.
ఊకే డాటా రీఛార్జీలు చేసుకుంటా అది చేసుకుంటా ఇది చేసుకుంటా అని జడగొట్టినావు.
మంచిగా అలవాటు చేసింది. ఇంటికాడ ఉంటావు అని చదువుకోరని చెప్పేది మొత్తం నువ్వే.
ఏ నువ్వే చేసినావు మొత్తం.
మళ్ళీ మాట్లాడుతుంది సార్, మొత్తం ఇదే సార్ చెడగొట్టింది.
సార్ గో ఈడే జడగొట్టిండా అని నేనైతే ఏమనలేదు. ఇగో మంచిగా పంపుతా నేను నా కొడుకుని.
చెప్తున్నది దీన్ని సాపు చేస్తాడు, సాపు అవుతాడు.
మళ్ళీ నన్ను అంటాడు
గంత పని చేయక సార్, వాని తెలియని పోరడు వాడు, మన జీవితం ఖరాబ్ అయితే జరా.
సార్. నా మొగడు చేసిన తప్పుకు నా కొడుకుకు శిక్ష ఎక్కురి సార్, తీసుకపోరు జర పుణ్యం ఉంటుంది.
నేనేం తప్పు చేసిందే?
ఏయ్ అంత నువ్వే జడగొట్టినావు, నువ్వే జడగొట్టినావు, నువ్వే నా కొడుకుని జడగొట్టినావు.
నువ్వు చెడగొచ్చావే వర్రకు, నువ్వు చెడగొచ్చావు. మళ్ళీ మాట్లాడకు నువ్వు, నువ్వు మళ్ళీ మాట్లాడకు నువ్వు కూడా.
ఏయ్ నువ్వే జడగొట్టినావు, నువ్వే జడగొట్టినావు.
చూడు మరి ఎట్లా అనిపిస్తుంది నీకు?
ఏయ్ నువ్వే జడగొట్టినావు. ఏయ్ నువ్వే మాట్లాడకు, నువ్వే జడగొట్టినావు.
మళ్ళీ ఎక్కువ రకిగా
ఏయ్
ఊకలే ఊకరి, ఇక ఏం రోజులు పెట్టుకుంటారు? వాడిని అడుగుదాం ఎవరు చెడగొట్టిరో. అరే నిన్ను మీ మమ్మీ చెడగొట్టిందా, మీ డాడీ చెడగొట్టిండా?
ఎవరు ఏదో హోటల్ సార్, నేనే ఏడిపోయినా. ఎవరు ఏదో హోటల్ సార్, నేనే ఏడిపోయినా.
నీకో దండం రా నాయన, మీకు కూడా దండం. వాడిని ఏ స్కూల్కి పంపించకూరి, వాడిని పంపిస్తే స్కూల్ స్కూల్ నాశనం చేస్తాడు.
అవును సార్.
బాయ్ మామా, బాయ్ మామా.
సార్. సార్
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 గంత పని చేయకు సార్, తొలకపో.
అయ్యో సార్ మీరు దండం పెడితే సార్ తీసుకుపోరు సార్, చిన్న పోరాడు సార్.
అయ్యో
అవురా నీకు ఈ వయసులో లవ్ లెటర్ లేంది, లవర్ లేంది, నీకు ఎట్లా కనబడుతున్నావురా మేము? అయినా నీ గర్ల్ ఫ్రెండ్గా మేడానికి రాయమనుడు ఏందిరా లెటరు? ఇటు చూడు చెప్పు, ఇంక లవర్ అట చెప్పురా.
ఎందుకు రాసినవరా మేడానికి?
ఓ ఫస్ట్ నేను వాళ్ళ ఎవరికి లెటర్ వస్తే నీకు అంత డబ్బు ఉంటే టీచర్ రాయగలరా ఫస్ట్.
అవ్వా ఎందుకురా గింత పని చేసినావు నువ్వు?
ఎంత పని చేసినవరా?
నేను నేను చదివితే మంచిగా మంచిగా చదువుకోరా అని చెప్పితే నువ్వు గింత కూడా మాట వినకుండా
ఏడు చదువుతారు నువ్వు, ఎంతున్నారు నువ్వు? నువ్వు ఎంతున్నారు నువ్వు? ఎంత చదువు చదువు ఇక.
పో. ఎవరిని బెదిరిస్తాను? కనబడ్డాడా? కనవలేదు అటు గిల్లు లేనే లేరు, ఎటు పోయిండో ఏమో.
అది
గిడ బాగా మంది ఉన్నారు కదా, మరి ఇల్లు గిట్ల చూసిరేమో అడుగుతావు నేను.
ఇలా అడుగుదాం మరి, ఇడికి వచ్చిండా? అక్క మా అభిగాడు వచ్చిండా?
కాను తమ్మి.
కాని రాలేదా?
కనవలేదా? అయ్యో మరి ఎటు పోయిండు?
అరే ఎటు పోవచ్చు?
నన్ను పిల్లగల సా సాయిత బట్టి గిట్ల పోయిండో ఏమో, కూడా కనవలేదా? అటు ఎటు పోయినావు అబ్బే? ఏడ పోయినావు రా? అందుకే కొట్టకమని చెప్పిన, కొట్టినావు నువ్వు. అవి అరే చింటూ,
ఏడలేడా, ఎటు పోయిండు?
ఎవరి ఇంటికి కాదడే
ఏమోరా, ఎప్పుడు ఇంటికానే ఉంటాడు ఆడు.
అవురా నా కొడుకు ఇట్లా కనబడ్డా? అయ్యో మరి వీళ్ళు అందరూ ఉన్నారు, మరి ఆడ ఇటు పోయినట్టు అక్కడికి పోదా.
అయ్యో ఊరంతా తిరిగితే మీ ఇంకేడున్నాడు?
సరే సరే కనబడితే చెప్పు. ఇటు ఎటు పోయిండు మరి, ఇంకా కనబడకపాయే.
అక్క అందరూ మొగ దగ్గర తిరుగుతూ దొరకడు, మీరు గడువరు, నేను ఇటు పోతా.
సరే చూడు.
సరే నువ్వు. చింటూ, ఓరే చింటూ,
అమ్మా ఈయనే ఉన్నాడు పోరడు. అక్క ఈయనే ఉన్నాడు దా, ఇటుదా ఇదా ఈయనే ఉన్నాడు దా.
అవురా పోరడా, నీకోసమేమో కనబడతలేవని ఊరంతా ఎతికితే నువ్వేమో ఫోన్ పట్టుకొని చూస్తానవేంద్రా కాలు మీద కాలేసుకొని?
మమ్మీ నేను బ్రేకప్ సాంగ్స్ వింటున్నా, నన్ను డిస్టర్బ్ చేయకూడదు.
అంటే ఏందిరా
బ్రేకప్పా అంటే ఏంటిది?
అక్క బ్రేకప్ సాంగ్స్ అంటే లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ అక్క.
నువ్వు గింత లేవు, నీకు లవ్ ఫెయిల్యూర్ అయినా అదిరా బాడుకావు.
ఏందిరా చదువుకోరా కొడుక అంటే ఓ సెల్లు పట్టుకొని గిసొంటి కత్తలు పడతానావు.
మమ్మీ నన్ను వదిలేయరి, నా మనసే మంచి లేదు, నన్ను ఒంటరిగా వదిలేయరి.
ఏందిరా నువ్వు గింతంత లేవు, నీ మనసు మంచిగా లేదు, నిన్ను ఒంటరి వదిలేయాలా? ఏం మాట్లాడతారా?
నడు నడు నడు.
సర్తే దయ్యం వదలాలి పోరడా.
ఆ ఫోన్ గుంజుకో.
ఎత్కా
నువ్వు ఎంతున్నావురా?
జర్ర షేపు పరేషాన్ చేసినావు కదా మమ్మల్ని. పోరడు రెండు చాలు దయ్యం వదలాలి పోరడా.
ఎంతున్నావురా?
నీకు కొంచెమన్నా కొంచెమన్నా భయం లేదారా? ఎంత భయపడతారా నీకోసం మేము?
బా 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 కొట్టకే కొట్టకే అక్క కాలు పెట్టుకుని సా కొట్ట కొట్ట కొడుకు
ఏమున్నావురా?
నిన్ను కొట్టుడే కావాలి.
అక్క ఏమనుకో ఏమనుకో
ఎంత
ఏమైనా కలిసి అప్పుడే వదిలేస్తానవేంద్రా నువ్వు? రెండు చంపు పోరాన్ని.
ఏందక్క ఏంది బావా చేసింది మీరు తప్పు, మళ్ళీ అల్లుని కొడతారు. ఎవడు మీరు కొట్టగానే తప్పు ఒప్పైపోయిందా?
నువ్వేంద్రో బాగా మాట్లాడతాను, మేమేం తప్పు చేసినాం?
మీరేం చేసిరా? ఫోన్ వాళ్ళు అలవాటు చేసిర్రు, మీరే అలవాటు చేసిర్రు. మీరు ఇరవై నాలుగు గంటలు తిట్టుకుంటూనే ఉంటారు. మీ ప్రవర్తన బట్టి అల్లుడు తయారయ్యిండు. ఆ మాటలు ఎన్ని వచ్చినాయి? మీరు తిట్టుకుంటూనే వచ్చినాయిగా. చీటికి మాటికి ఫోన్ ఇస్తారు, ఇప్పుడు కొడితే ఏం లాభం?
ఫోన్ ఇచ్చుడంటే ఇరవై నాలుగు గంటలు ఇచ్చినాం రా మేము ఫోను. అని బోర్ కొట్టినప్పుడు, వాడు బడికి పోనప్పుడు, అన్నం తిననప్పుడు ఇచ్చినాం. దానికి గంత అలవాటు పడతాడని మాకేం మెరక?
అదే మీరు చేసిన తప్పే. పిల్లలు ఏడిచినప్పుడల్లా, అన్నం తిన్నప్పుడల్లా, బోరు కొట్టినప్పుడల్లా, అలిగినప్పుడల్లా ఫోన్లు ఇచ్చుడు కాదే. బుక్స్ చదవడం నేర్పన్నే, మంచి మాటలు చెప్పాలి, పెద్దలు ఎట్లా గౌరవించడం నేర్పాలి, మన పురాణాల గురించి చెప్పన్నే. ఆదిశ పెట్టి ఇరవై నాలుగు గంటలు మీరు తిట్టుకుంటూ ఉంటా, బూతులు మాట్లాడుకుంటూ ఉంటే పిల్లలు ఎట్లా తయారవుతారు? గట్నే తయారవుతారు. ఇప్పటికైనా మారురే మీరైనా. ఎప్పుడు చూడు ఇరవై నాలుగు గంటలు తిట్టుకుంటా బూతులు మాట్లాడుకుంటూ ఉండకూరి, మిమ్మల్ని చూసి అల్లుడు తయారవుతుండు. అక్క నువ్వు కూడా రీల్స్ చూసుడు బంద్ చేయి, ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు యూజ్ చేయి ఫోను. ఈ తప్పు చేసిందో మీరు మళ్ళీ అల్లుని కొడతారేందే? ఇప్పుడు అక్కకో టచ్ ఫోన్, నీకో టచ్ ఫోన్ అవసరం ఆయే, సపరేట్ డబ్బు ఫోన్ కొనుక్కోరి. పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలంటే మీరు ఫోన్ దూరం పెట్టారు ఫస్ట్, అప్పుడు కానీ పిల్లలు బాగుపడరు. గింత బావా నేను చెప్పకాడికి చెప్పినా, ఇక మీ ఇష్టం, మీరు ఫోన్లు దూరం పెట్టుర్రి, అల్లునికి ఫోన్ దూరం ఉంచుర్రి. దాకా అనమేదో ఆగలేదు.
జరురా.